యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గందమల్ల చెరువు నుండి మత్తడి దూకుతూ ఉండడంతో ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు బీర్లాయలయ్య చెరువు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు సాగర్ నుండి గందమల్ల నీటిని నేటిని విడుదల చేయాలని ఎమ్మెల్యే బీర్ల ఆయలయ్య ఆలూరు మార్కెట్ కమిటీ సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కోమట్రెడ్డి వెంకటరెడ్డి ఎంపీ చామల కిరణ్ కుమార్ ని కోరగా పది గంటల్లో నేటిని విడుదల చేశారు దీంతో ఆలయ నియోజకవర్గ ప్రజలు రైతులు సంతోష వ్యక్తం చేశారు గంధమల్ల చెరువు నిండి మొత్తం పోస్తూ కింద ఉన్నటువంటి పలు గ్రామాల చెరువులు కాలువలు నిండి జలకలను సంతరించుకుంటున్నాయి అంతకుముందు జగదేవ్పూర్ మండలం గంధమల్ల సమీపంలో ఉన్నటువంటి మదన దుర్గమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తెలంగాణ రాష్ట్రం ఆలయ నియోజకవర్గం సశశ్యామలంగా ఉండాలని వేడుకున్నారు గత మూడు రోజుల రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు సహకారం అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జి మంత్రి గారు ఆయన సహకారం ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మధ్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవతోటి ఏదైతే మల్లన్న సాగర్ అక్కడ నీళ్ళు మల్లన్న సాగర్ నుంచి గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడ గంధమల నీళ్ళు లేకపోవడం తోటి ఈ ప్రాంతం అంతా ఉంది కాబట్టి ఈ మల్లన్న సాగర్ నుంచి మాకు నీళ్లు ఇడవాలని చెప్పి ఏదైతే మొన్న మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకరణ మా మంత్రులను ఖచ్చితంగా మీరు హామీ ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్లాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తే అక్కడి నుంచే ఈఎన్సీ గారికి ఇక్కడ మల్లన్న సాగర్ ఈఎన్సీకి కొండపోచమ్మ ఈఎన్సీకి నవాబ్పేటకు సంబంధించిన అధికారులకు తక్షణమే స్పందించి మా మంత్రివర్గ మంత్రివర్గుల ముగ్గురు కూడా ఆలేరు ఎడారిగా ఉంది ఇప్పుడు కూడా తాగునీరు సాగునీరుకి ఇబ్బంది ఉందని చెప్పి ఒక్క మాటతోటి మా ఆలేరు ప్రజల దాహతు తీసిన మా రాష్ట్ర మంత్రులకు మా ముఖ్యమంత్రికి చేతులు జోడించి నమస్సు మంజలు తెలియజేస్తున్నా ఈ గంధమలు నిండడం వల్ల ఇక్కడ గుండాల ఆత్మకూర్ రాజాపేట నాలుగైదు మండలాలు సస్యశామనమై మోత్కూరు రాకపోతాయి కాబట్టి నిజంగా మా కళ సార్థకైంది నేను ఎలక్షన్ల ముందు మా ఆలేరు ప్రజలకు ఇచ్చిన ఇక్కడ గంధమల ప్రాజెక్ట్ నింపి మీ కాళ్ళను ఆ నీళ్ళతో కడుతా అని చెప్పినా ఇవాళది నిజమైంది మా కళ్ళల్లో నిజంగా కూడా ఆనందంగా కనిపిస్తుంది మా రైతన్నలు ఇలా పండుగ వాతావరణం ఇప్పటికే ఆలేరు దాకా దాటినాయి రేపు ఇక్కడ ఉన్నటువంటి పది నుంచి ఇరవై చెర్లు నిండుతున్నాయి అక్కడ కొండ పోచమ్మ ద్వారా ఒక ఇరవై చెర్లు నింపగలుగుతున్నాం విధంగా అక్కడ నవాపేట నుంచి కూడా గుండాల మండలానికి బునా ఏది దేవాదుల ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది అక్కడ మా కడేం శ్రీగారి గారి సాకారం తోటి ఇలా దేవాదులకు కూడా నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఆలేరుకు సంబంధించి ప్రతి చెరువుని నింపుకొని ఆలేరు ప్రజల కాళ్ళు కదడమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తాయి కాబట్టి ఎలక్షన్ల ముందు ఏదైతే మాట ఇచ్చున్నో ఆ మాట ప్రకారం మా మా ముఖ్యమంత్రి సహకారంతో మా మంత్రుల సహకారంతో ఇలా ఇక్కడ నింపుతున్నాం ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ గంధమల్ల వన్ పాయింట్ ఫోర్ టీఎంసీగా దీన్ని చేసుకోబోతున్నాం దీనికి నిధులు మంజూరు చేసి టెండర్లు ప్రక్రియ పూర్తయి పనులు చేయబోతున్నాం ఈ గంధమల్ల ప్రాజెక్టు వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ ద్వారా ఈ ఎనిమిది మండలాలు సస్యశామలమై ఈ ప్రాంత రైతన్నలు పండుగ చేసుకుంటారు కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రికి మళ్ళొక్కసారి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రెండు చేతులతో నమస్సు మంచి తెలియస్తున్న మా రైతుల పక్షాన